అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే డబ్బులు అనేవి అయితే ఇప్పుడు మన నెల ఎవరికైతే డబ్బులు పడలేదో ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వెళ్ళి ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఈ పెంపు చేస్తామని అయితే మొన్నటి రకనైతే మనకి యొక్క వినిపించినాయి అన్నమాట. తర్వాత చూసుకున్నట్టయితే ఆ పెంపు లాంటి గురించి కూడా ఎలాంటి స్పష్టత కూడా ఇవ్వట్లేదు. అలాగే ఈ యొక్క పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో చాలామంది ఇప్పుడు తెలంగాణ ప్రజలు కానివ్వచ్చు, ఈ యొక్క డబ్బులు ఏవైతే మే నెల పెన్షన్ డబ్బులకు సంబంధించి కూడా డబ్బులు అనేవి అయితే ఖాతాలో పడలేదని అయితే చాలామంది అయితే ఆందోళనకు అయితే దిగారన్నమాట. వీరికి సంబంధించి కూడా రేపే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. పెన్షన్దారులకు వచ్చేసి ఈ యొక్క జూన్ నెల డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 25వ తేదీ నుంచి వెళ్ళి డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. మే నెల డబ్బులు ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్కరికైతే బ్యాంక్ అకౌంట్లో యాడింగ్ అయితే కావడం అయితే జరుగుతుంది. సో డబ్బులు అనేవి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ప్రతి ఒక్కరైతే ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మీకు డబ్బులు అనేవి ఒక మే నెల డబ్బులు అనేవి పడ్డాయా లేదా ప్రతి ఒక్క పెన్షన్దారుడు వచ్చేసి అయితే తెలియజేయగలరన్నమాట. మన ఛానల్ని కొత్త చూస్తున్నారు అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఈ ఏదైతే మనకు 4016 రూపాయలు కానివ్వచ్చు, 6000 రూపాయలు దివ్యాంగులకు వచ్చేసి పెన్షన్ పెంపు ఏదైతే ఉందో దీనిపై కూడా మనకు అధికారంగా అయితే ప్రకటన అయితే రానుందన్నమాట. అతి త్వరలో చూసుకున్నట్టయితే ఈ యొక్క పెన్షన్దారులకు వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్తున్నట్లయితే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి చూడాలి, పెన్షన్దారులకు వచ్చేసి అయితే మేలు చేయనున్నారన్నట్లయితే తెలుస్తుంది ప్రజలకు వచ్చేసి. సో ఎంతో అంత ఇప్పుడు మనం దివ్యాంగులకు చూసుకున్నట్టయితే మొదగాలు వచ్చేసి దివ్యాంగులకు వచ్చేసి అయితే ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో వారి వారి అవసరాలకు సంబంధించి చూసుకున్నట్టయితే నిజ జీవితాల్లో చూసుకున్నట్టయితే ఈ యొక్క 6000 రూపాయలు అనేది అయితే ఎంతో మేలు కూర్చే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట ప్రభుత్వం కూడా. సో అతి త్వరలో కూడా మనకి యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈ 4000 రూపాయలు కానివ్వచ్చు, 6000 రూపాయల పెన్షన్కి సంబంధించి కూడా మార్గదర్శకాలు అనేవి అయితే విడుదల కానున్నాయన్నమాట. మనకు అతి త్వరలో చూసుకున్నట్టయితే మార్గదర్శకాలు విడుదల చేసిన వెంటనే దీనికి సంబంధించి కూడా మనకైతే ఫుల్గా వచ్చేసి బడ్జెట్ కూడా నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వంలో ఆసరా చేయూత పెన్షన్ పథకం అనేది ఇప్పుడు మనకి ఏదైతే 2000 రూపాయలు ఇస్తున్నారో అలాగే 4000 రూపాయలు దివ్యాంగులకు ఇస్తున్నారు ప్రతి నెల చూసుకున్నట్టయితే. ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో ఇప్పుడు దివ్యాంగులకు వచ్చేసి ఇప్పుడు 6000 రూపాయలు అనేది పెంపు చేస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రజలు వచ్చేసి అంటే ఇప్పుడు నెల నెల పెన్షన్దారులు ఎవరైతే తీసుకుంటున్నారో వీరందరూ కూడా అర్హులైన పెన్షన్దారులకు వచ్చేసి 2000 రూపాయలు అయితే ఖాతాలోకి అయితే జమ చేయబడుతున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ 2000 రూపాయలు కాస్త 4000 రూపాయలు అనివ్వచ్చు, 6000 రూపాయలు ఇవి ఎప్పుడు పెంపు చేస్తామని అయితే తెలంగాణ ప్రజలు వచ్చేసి అయితే చాలా ఎదురు చూస్తున్నారన్నమాట. సో అతి త్వరలో చూసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రాబోతుందని అయితే మనకైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. సో అందరికైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి.